భోజనం చేశాక సంభోగంలో పాల్గొంటున్నారా? ఇది మీకోసమే. భోజనం చేసిన వెంటనే సంభోగంలో పాల్గొనడం మంచిది కాదు. మనం భోజనం చేసిన తర్వాత సంభోగంలో పాల్గొనడం వల్ల మన శరీరంలోని అవయవాలన్నీ కూడా మనం తీసుకున్న ఆహారంపై తమ పనిని ప్రారంభిస్తూ ఉంటాయి. కనుక ఆ సమయంలో సంభోగంలో పాల్గొనడం మంచిది కాదు. అలాగే భోజనం చేసిన వెంటనే ఆ పని చేయడం వల్ల తొందరగా అలసిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే కొన్ని నిమిషాల సమయం తీసుకోవాలి. ఇకపోతే ఏదైనా జ్యూస్, కూల్ డ్రింక్ వంటి వాటిని తీసుకున్న తర్వాత ఆ పని చేయవచ్చు. ఇక డైట్లో ఉన్నవారు తిన్న తర్వాత సంభోగంలో పాల్గొనడం మంచిది. ఇకపోతే తినకముందు సంభోగంలో పాల్గొని వెంటనే భోజనం చేయడం కూడా మంచిది కాదు. మన శరీరంలోని కండరాలన్నీ రిలాక్స్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత, అది కూడా ఎక్కువ శాతంలో కాకుండా తక్కువ మోతాదులో భోజనం తీసుకోవడం మంచిది. చూసారుగా, ఇది జాగ్రత్తగా ఆలోచించండి. అది కూడా కొన్నిసార్లు మాత్రమే, ప్రతిసారి ఇలా చేయడం మంచిది కాదు.